ఇటీవల జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోతో పాటు ప్రత్యేకంగా ఒక 6 గ్యారంటీలను అది ప్రకటించింది. తన 6 గ్యారంటీల అమల్లో భాగంగా ఒక 2 గ్యారంటీలను మేము అమలు చేశాము ఇప్పటికీ. అంటే ఉచిత బస్సు పథకం ఒకటి, ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని కొంత ఎక్స్టెండ్ చేస్తూ దాన్ని ఈ 2 స్కీమ్స్ని పూర్తి స్థాయిలో మేము అమలు చేశామని వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. సో కాదు, అవి 2 గ్యారంటీలు కాదు, కనీసం ఒక గ్యారంటీ కూడా కాదు. ఇచ్చిన 6 గ్యారంటీల్లో 2 సబ్ పాయింట్స్ని తీసుకొని మేము 2 గ్యారంటీలను అమలు చేశాము అని ప్రభుత్వం చెప్పుకుంటుందని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా మనం మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే, ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కారణమైన 6 గ్యారంటీలు లేదా ప్రజల మనసు గెలుచుకున్న 6 గ్యారంటీలు వాటిని ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూస్తున్న క్రమంలో కొంత ప్రజల్లో ఈ రైతు బంధు లేట్ అవ్వడం కానీ, పడ్డ రైతు బంధు కూడా 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు పడడంతో ప్రజల్లో ఒక చిన్న అసంతృప్తి అనేది వస్తుంది. ఆ అసంతృప్తిని ప్రజల నుంచి దూరం చేయడానికి ప్రస్తుత ప్రభుత్వము వాళ్ళు అమలు చేయాలనుకున్న 6 గ్యారంటీలను ఎట్లా అమలు చేయాలని ఆలోచించి ఒక అప్లికేషన్ ఫామ్ను వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన ఆ అప్లికేషన్ ఫామ్లో కొన్ని గజిబిజి పాయింట్లు ఉన్నాయి. అంటే గజిబిజి అని ఎందుకు అంటున్నాం అంటే, ఎగ్జాంపుల్ రైతు బంధు అనే ఒక పథకం గత ప్రభుత్వం దాన్ని నడిపింది. అంటే దానికోసం ప్రతి సంవత్సరం ఎటువంటి అప్లికేషన్స్ కానీ డేటా కలెక్షన్ కానీ జరగలేదు. కానీ వేరాస్ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలకు ఒక అప్లికేషన్ ఫామ్గా ఏదైతే ఒక ఫామ్ని రిలీజ్ చేసిందో, ఆ ఫామ్లో ఆల్రెడీ ఆటోమేటిక్గా పడిపోతున్న రైతు బంధు పథకం స్థానంలోనే పేరు మార్చిన రైతు భరోసా వాళ్ళు పెంచిన అమౌంట్ ఏదైతే ఉందో పెంచి వెయ్యొచ్చు. కానీ ప్రత్యేకంగా దీనికోసం కొంత డేటా కలెక్షన్ అనేది చేస్తున్నారు. అట్ the same time ఇంకొక పథకం మనం తీసుకుంటే అది ఉద్యమకారులను గుర్తించే ప్రక్రియ. వారిని గుర్తించడం కోసం ఆ ఏదైతే అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేశారో దాంట్లో వాళ్ళు ఏదైతే ఉద్యమంలో పాల్గొన్న సందర్భంలో నమోదైన కేసుల యొక్క వివరాలను కూడా పొందుపరచాలి అనే ఒక కాలంను పెట్టారు. అంటే ఇప్పుడు చాలామంది తమకు తాము ఉద్యమకారులము అని, తమకు ఉద్యమకారులకు రావాల్సిన ఈ లబ్ధి ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం అందజేస్తుందని వాళ్ళు ఆశించి కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించిన ఎంతోమంది ఉద్యమకారులు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళపైన కేసులు నమోదవ్వాలని లేదు. చాలామంది స్వచ్ఛందంగా బయటకు వచ్చారు, దెబ్బలు తిన్నారు, అనేక ఇబ్బందులు కోర్చారు, telangana ఉద్యమంలో పాల్గొన్నారు.
ఆ రోజు వాళ్ళందరికీ సాంత్వనగా నిలబడతానని చెప్పిన ఈ ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేసిన ఈ అప్లికేషన్ ఫామ్లో ఈ విధమైన ఒక కాలంను పెట్టి ఒక రకంగా చెప్పాలంటే అది కాస్త వారిని అవమానించడం లాంటిదే. అన్నిటికంటే ప్రధానంగా ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అనే పథకం. ఈ 200 ఉచిత విద్యుత్తు ఏ విధంగానైనా ఇంప్లిమెంట్ చేయొచ్చు, ప్రభుత్వానికి దాని విధి విధానాలు ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య ఏంట్రా అంటే ఆ అప్లికేషన్ ఫామ్లో ఉచిత విద్యుత్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళు వాళ్ళ మీటర్ నెంబర్ ఇవ్వండి, వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వండి అంటూ ఒక 2 రకాలమైన డేటా తీసుకుంటున్నారు. అంటే ఈ నగరాలలో ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రత్యేకంగా ఎటువంటి విధి విధానాలు ఇవ్వలేదు. ఒక అపార్ట్మెంట్లో 10 మంది ఉంటారు, అందులో రెంట్కు ఉండేటోడు ఉంటాడు. ఒక రెంట్కు ఉండేవాడు సంవత్సరంలో 2-3 ఇల్లులు మారుతాడు. అంటే వాడు ఈ పథకం నుంచి ఏ విధంగా లబ్ధి పొందుతాడు? పేదవాడికి లబ్ధి చేకూర్చడం కోసం తయారు చేసిన ఈ పథకంలో పేదవాడు ఎట్లా ఇంక్లూడ్ అవుతాడో చెప్పకుండా కేవలం మీటర్ నంబర్ ఇచ్చి లేదా ఆధార్ కార్డ్ నంబర్ తీసుకొని ఈ పథకాన్ని అమలు చేయడం అంటే అనేక అనుమానాలకు దారితీస్తుంది. అట్లాగే ప్రభుత్వం ఏమన్నా కాలయాపనకు ట్రై చేస్తుందా అంటే ఇప్పుడు వీళ్ళు డేటా కలెక్ట్ చేయాలి, డేటా కలెక్ట్ చేసిన తర్వాత అందులోకి వెళ్ళి అర్హుల్ని ఎంపిక చేయాలి, ఎంపిక చేసేసరికి వీటికి కనీసం ఒక 2 నెలల టైం పడుతుంది. ఈలోగా మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎంపీ ఎలక్షన్ కోడ్. సో కాలయాపన కోసం తీసుకున్న నిర్ణయమా లేదంటే ఖచ్చితంగా నిశ్చయంతో ప్రజలకు న్యాయం చేయాలని తీసుకున్న నిర్ణయమా? వీళ్ళు ఎన్నికల హామీలు నెరవేరుస్తారా నెరవేర్చారా అనేది రెండో విషయం. ఇక చివరగా ప్రధానంగా చెప్పదలిసింది ఏంటంటే ఈ 6 గ్యారంటీల లబ్ధిదారులను గుర్తించే క్రమంలో తెల్ల రేషన్ కార్డును ఒక ప్రధాన గుర్తింపు కార్డుగా గుర్తించి దాని ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ లబ్ధిదారులకు లబ్ధిని చేకూరుస్తామంటే సుమారు దాదాపుగా ఒక 20 లక్షల కొత్త కుటుంబాలు, పెళ్ళైన యువకులు లేదా కొత్త జంట ఇటువంటి వాళ్ళు, లేదా గతంలో వివిధ కారణాల చేత తమ రేషన్ కార్డులు పోగొట్టుకున్న వాళ్ళు, రేషన్ కార్డు లేకుండానే ఉన్నవాళ్ళు తమ పథకాలపైన, ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలపైన ఆశలు పెట్టుకుని ఉన్నారు. సో ఈ తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి అనే ఒక క్రైటీరియా మీద కాకుండా ఈ 6 గ్యారంటీలకు నిజమైన అర్హులకు, లబ్ధిదారులకు అందించడానికి మరేదైనా గుర్తింపు కార్డు లేదంటే మరేదైనా ఒక మార్గాన్ని అన్వేషించి ఈ పథకాలను ఆశిస్తున్న ప్రజలకు వాళ్ళలో ఉన్న అపోహలు లేదా అందరూ ఈ పథకం రేపో నేడో మాకు అందుతుంది అనే నమ్మకాన్ని, భరోసాని ఈ ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.